నాణ్యమైన జ్యువెలరీకి సాక్షిగా 40 ఏళ్ల నమ్మకమైన ప్రయాణానికి గుర్తుగా ఆంజనేయ జ్యువెలరీ గచ్చిబౌలిలో యానివర్సరీ గ్రాటిట్యూడ్ కలెక్షన్ సేల్ ఫిబ్రవరి 1 నుండి 8 వరకు.
ఈ మధ్యకాలంలో అందరినీ కూడా కలిచివేస్తున్న ఒక వార్త, తల్లి పిల్లలు ఇద్దరు కూడా చర్లపల్లి సమీపంలో రైల్వే స్టేషన్లో ఆత్మహత్య చేసుకున్న ఘటన మొత్తం అందరినీ కూడా కలిచివేస్తుంది. ఆ ఫోటోలు చూస్తుంటే అందరూ గుండె కూడా తరుక్కుపోతున్న పరిస్థితి. కష్టం లేని, ఆర్థికంగా ఇబ్బంది లేని, అలాగే తెలివిగల పిల్లలు, అలాగే మొత్తం ఫ్యామిలీ అంతా కూడా సంతోషంగా ఉన్న టైంలో ఒక నిర్ణయం మొత్తం కుటుంబాన్ని మొత్తం కూడా మొత్తం చిదిమేసిందని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి అందరూ కూడా బాధపడుతున్నారు. వాళ్ళ మానసిక పరిస్థితి ఎలా ఉంది అనే విషయంపైనే అందరూ కూడా దృష్టి పెట్టారు. ఎందుకంటే జరిగిన ఘటన చూస్తూ ఉంటే అక్కడ ఎవరికి ఏ ఇబ్బంది లేదని తెలుస్తుంది. కానీ అంత హార్ష్ నిర్ణయం ఎందుకు తీసుకున్నారు? ఈ విషయాలు తెలియజేయడానికి ప్రముఖ సైకియాట్రిస్ట్ ఉన్నారు ఇండ్ల రామసుబ్బారెడ్డి గారు. సార్, బేసిక్గా ఇటువంటి కేసులు మీరు చాలా చూసే ఉంటారు. అంటే ఇక్కడ మానసిక పరిస్థితి మీదే అందరికీ డౌట్ సార్. అంటే ఎందుకని పిల్లలు కూడా తల్లితో పాటు వెళ్ళిపోయి సిద్ధపడిపోయారు అంటే వాళ్ళ మానసిక పరిస్థితి ఎలా ఉండొచ్చు?
నిజంగా చాలా బాధాకరమైన సంఘటన. అంటే చాలా సూసైడ్స్ మనం ప్రతిరోజు చూస్తూ ఉంటాం పేపర్లో, మీడియాలో. తర్వాత మేము కూడా మా ప్రాక్టీస్ చూస్తుంటాం. కానీ ఈ పర్టిక్యులర్ సంఘటన చాలామందిని బాగా చలింపజేసింది. ఎందుకంటే వారు మరీ చిన్నపిల్లలు కాదు, జస్ట్ ఇంటర్మీడియట్లో ఉన్నారు, 17 ఇయర్స్ 18 ఇయర్స్ ఏజ్లో ఉన్నారు. ఆమె కూడా మంచి జాబ్లో ఉంది, భర్త కూడా మంచి ఉద్యోగంలో ఉన్నాడు. అంటే వాళ్ళు చెప్పింది అంటే వాళ్ళకి ఆర్థికంగా మామూలుగా ఏంటంటే మనం అందరం ఎలా ఆలోచిస్తామంటే ఏదైనా ఆత్మహత్య జరిగితే వాళ్ళకి ఏదో ఇబ్బందులు ఉన్నాయని. ఒకటి ఆర్థికంగా, లేదా కుటుంబ సమస్యలు, లేదా దాంపత్య సమస్యలు, ఇలాంటివి ఏదైనా ఉంటాయి జనరల్గానే అనుకుంటారు అందరూ. కానీ మానసిక వైద్య శాస్త్రంలో జరిగిన అనేక పరిశోధనలు చెప్పేదంటే ఆత్మహత్య చేసుకునే వాళ్ళందరికీ సమస్యలు ఉండాల్సిన పని లేదు. సమస్యలు లేని వాళ్ళు కూడా ఆత్మహత్య చేసుకుంటారు. మనం చూడండి, ఇప్పుడు ఎంతమందికి సమస్యలు లేవు సమాజంలో? ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య ఉంటుంది, చిన్న పెద్ద అని. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ప్రతి సంవత్సరం 10th class results వచ్చిన వెంటనే చాలామంది ఫెయిల్ అవుతారు. కొన్ని లక్షల మంది రాస్తారు, ఒక 10,000 20,000 మంది ఫెయిల్ అవుతారు. కానీ ఒక నలుగురు ఐదుగురు ఆత్మహత్య చేసుకుంటారు రిజల్ట్స్ ఫెయిల్ అయ్యామని. నిజంగా ఫెయిల్ కావడం అనేది ఆత్మహత్యకు కారణమైతే వీళ్ళందరూ చనిపోవాలి ఫెయిల్ అయ్యారు. కానీ చనిపోవడం లేదు కదా. అంటే అక్కడ 10th class failure అనేది మెయిన్ కారణం కాదు. వీళ్ళ యొక్క మనస్తత్వము, వీళ్ళ బ్రాటపు, లేదా వీళ్ళకు జెనెటిక్గా ఏమన్నా వారసత్వంగా అలా ఉందా. ఫర్ ఎగ్జాంపుల్ షుగర్ కంప్లైంట్ ఉందనుకోండి, వారసత్వంగా నెక్స్ట్ తరానికి కూడా షుగర్ వస్తుంది. అలాగే ఆత్మహత్య చేసుకోవాలనే ఒక తలంపు కూడా పరిశోధనలో తేలిన విషయం ఏంటంటే ఆ కుటుంబంలో వారసత్వంలో అంతకుముందు ఎవరికైనా ఆత్మహత్య చేసుకున్నా, ఆత్మహత్య ప్రయత్నాలు చేసినా అలాంటి వాళ్ళకు పుట్టే వాళ్ళకు షుగర్ ఎలా ఒక తరం నుంచి ఒక తరానికి వస్తుందో ఇది కూడా అలా వచ్చేందుకు అవకాశం ఉంది. రెండోది ఏంటంటే ఇంకొక పరిశోధనలో తేలిన విషయం ఏంటంటే వైద్య పరిశోధనలో ఒక 100 ఆత్మహత్యలు తీసుకుంటే సమాజంలో స్టడీ చేస్తే వాళ్ళలో 60 to 70% ఆత్మహత్య చేసుకున్న వాళ్ళల్లో వాళ్ళకు సమస్యలు ఉండవు.
వాళ్ళు కేవలం మానసిక ఇబ్బందుల వలన, అంటే మానసిక స్థితి సరిగా లేనందువలన ఆత్మహత్య చేసుకుంటారు. అంటే బయటికి చూసే వాళ్ళకు ఏదో కనపడుతుంది, అయ్యో వానికి ఏదో ఇంట్లో చిన్న సమస్య ఉంది అని అంటారు. కానీ అది మెయిన్ కాదు. ఎందుకంటే అలాంటి సమస్యలు అందరికీ ఉంటాయి, మనకు ఉంటాయి, వాళ్ళకు ఉంటాయి. But mostly it is because of genetic predisposition or వారసత్వంగా వచ్చే ఎఫెక్టు, వాళ్ళ బ్రాటపు, వాళ్ళ మనస్తత్వము, ఇవన్నీ కూడా కారణమవుతాయి. కాబట్టి సమస్యలు ఉన్న వాళ్ళందరూ ఆత్మహత్య చేసుకోరు, ఆత్మహత్య చేసుకున్న వాళ్ళందరికీ సమస్యలు ఉండవు. ఇది బేసిక్ పాయింట్.
ఇక్కడ ఆవిడ టీమ్ లీడర్, ఒక సాఫ్ట్వేర్ కంపెనీ టీమ్ leader అంటే చాలా తెలివైన వ్యక్తిగా చూస్తూ ఉంటారు.
yes ఎస్ ఎస్ అవును,
వాళ్ళ భర్త కూడా అదే చెప్తున్నారండి, మా ఆవిడ చాలా తెలివైంది అని అంటున్నారు. అంటే ఇంత ఆలోచించే వాళ్ళు కూడా సూసైడ్ చేసుకుంటారా?
ఎస్, అదే నేను చెప్పబోయేది. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే మేజర్ డిప్రెసివ్ డిసార్డర్ అని ఒక రకమైన మానసిక జబ్బు ఉంది. అంటే మనం కామన్ భాషలో ఏమంటే మెంటల్ డిప్రెషన్ అంటుంటారు. డిప్రెషన్ అంటే ఏంటి అంటే అందరూ అనుకోవడం ఏంటి, డిప్రెషన్ అంటే వాడికి సమస్యలు ఉంటే డిప్రెషన్ వస్తుంది కాదు, అంటే మనోవేదన. కానీ మెదడులో జరిగే కొన్ని రసాయనిక చర్యల వలన, తేడా వలన డిప్రెషన్ వస్తుంది. వాళ్ళకి ఏ సమస్యలు ఉండవు, అన్నీ బాగుంటాయి, ఆస్తిపాస్తులు బాగుంటాయి, సంపాదన బాగుంటుంది, హ్యాపీగా ఉంటారు, భార్యాభర్తలు బాగుంటారు, అన్నీ బాగుంటాయి. కానీ వాళ్ళకి డిప్రెషన్ వస్తుంది. ఎందుకు వస్తుంది? మెదడులో ఉండే సీరోటోనిన్ లేదా నార్ ఎపినెఫ్రిన్ అనే ఈ రెండు రసాయనిక పదార్థాలు సమతుల్యంలో తేడా వచ్చినప్పుడు మెదడులో ఇవి మన బ్లడ్లో ఎలా కొలెస్ట్రాలు, షుగరు ఎలా ప్రసరింప ఉంటాయో అలాగే మెదడులో ఈ సీరోటోనిన్, నార్ ఎపినెఫ్రిన్ అనే రెండు కెమికల్స్ ఉంటాయి, న్యూరో ట్రాన్స్మిటర్స్ అంటారు. ఈ యొక్క కెమికల్స్ యొక్క సమతుల్యం మెటబాలిజంలో తేడా వచ్చినప్పుడు, అవి తక్కువైనప్పుడు అప్పుడు వాళ్ళు ఏమి కారణం లేకుండా డిప్రెషన్కి లోనవుతారు. ఊరికనే డల్గా ఉంటారు, మూడిగా ఉంటారు, మొహమంతా పీక్కుపోయి ఉంటుంది, నిద్ర పట్టదు, ఏడుస్తూ ఉంటారు, ఆలోచిస్తుంటారు, నాకు ఎందుకు నా జీవితం వేస్ట్, హోప్లెస్, హెల్ప్లెస్, నేను ఎవరికి పనికిరాను, నన్ను అందరూ నెగ్లెక్ట్ చేస్తున్నారు, నేను చచ్చిపోతాను అని ఇలాంటి కారణాలు వస్తాయి. దాన్ని మేజర్ డిప్రెషన్ అంటారు. ఇది ఒక మానసిక జబ్బు. ఏమిటా నీకు ఏంటంటే ఏమిది నా వాడికే తెలియదు, కానీ బాధపడుతూ ఉంటాడు. అంటే కారణం లేకుండా బాధపడేదాన్ని మేజర్ డిప్రెషన్ అంటారు. ఇది మన మామూలు కామన్ ప్రజానీకం ఏమనుకుంటారంటే అసలు కారణం లేకుండా ఎందుకు డిప్రెషన్ వస్తుందని. నో, కారణం లేకుండా వచ్చేదే ఈ మేజర్ డిప్రెషను. ఇది సూసైడ్ చేసుకునే వాళ్ళలో 60 నుంచి 70% మందికి ఈ మేజర్ డిప్రెషన్ ఉన్న వాళ్ళే చేసుకుంటారనేది ప్రపంచవ్యాప్తంగా ఇండియాలో కానీ అన్ని దేశాలు జరిగిన పరిశోధనలు తేలిన విషయం. అయితే సామాన్య ప్రజలు ఏమనుకుంటారంటే అసలు కారణం లేకుండా ఎందుకు వస్తుంది, కారణం లేకుండా ఎందుకు చనిపోతారు, అది రాంగ్. ఆ మిస్కన్సెప్షన్ పోవాలి. ఇప్పుడు ఈమె విషయంలో కూడా నేను చెప్పేది ఏంటంటే ఈ విజయారెడ్డిలో కూడా ప్రాబబ్లీ ఆమెకి మేజర్ డిప్రెసివ్ డిసార్డర్ అనే ఒక మానసిక జబ్బు ఉండొచ్చు. అందుకని మేము ఏం చేస్తామంటే ఇలాంటి వాళ్ళను, అంటే మనం ముందు ఎవరికి తెలియదు, భర్త బాగు ఏం లేదంటాడు, అమ్మ ఏం లేదంటే అందరూ బాగున్నారు. కాబట్టి సైకలాజికల్ అటాప్సీ అనేది ఒకటి ఉంది. సైకలాజికల్ మనం మామూలుగా చనిపోయిన తర్వాత ఒక వ్యక్తి చనిపోతే అటాప్సీ చేసి, అటాప్సీ అంటే చనిపోయిన తర్వాత ఎందుకు చనిపోయాడు దానికి అటాప్సీ చేస్తారు. చేసి అతనికి ఏంటి క్యాన్సర్ వల్ల చనిపోయాడా, హార్ట్ అటాక్ వల్ల చనిపోయాడా, అటాప్సీ అంటారు. అది మామూలు జబ్బులకు. కానీ ఇట్లా మానసికంగా సూసైడ్ చేసుకున్న వాళ్ళకు సైకలాజికల్ అటాప్సీ అనే ఒక కొత్త వినూత్నమైన పద్ధతి ఉంది. అంటే దీంట్లో ఏంటంటే అయిపోయింది, మనం ఏం చేయలేం. కానీ ఇప్పుడు చేయాలంటే సైకియాట్రిస్టులు వాళ్ళ ఇంటికి వెళ్ళి, మాలాంటి డాక్టర్లు కానీ లేదా సోషల్ సైంటిస్టులు కానీ, ఈ ఆత్మహత్య చేసుకునే దానికి ఒక వారం ముందర ఆమె ఎలా ఉంది, 2 డేస్ ముందర ఎలా ఉంది, 3 డేస్ ముందర ఎలా ఉంది, ఆ రోజు మార్నింగ్ నుంచి ఎలా ఉంది, జస్ట్ ఫ్యూ అవర్స్ ముందర ఎలా ఉంది, ఆమె ఫేషియల్ ఎక్స్ప్రెషన్ ఎలా ఉంది, ఆమె నిద్ర ఎలా ఉంది, ఆమె తిండి ఎలా ఉంది, ఆమె డ్రెస్సింగ్ ఎలా ఉంది, ఆమె ఇతరులతో మాట్లాడే పద్ధతి ఎలా ఉంది, ఆమె ఏదైనా మూడీగా ఉందా, డల్గా ఉందా అని ఇట్లాంటి this is called psychological. అంటే అయిపోయింది. కానీ అది గిన మనం జాగ్రత్తగా స్టడీ చేస్తే ఈ మేజర్ డిప్రెషన్ ఉండేవాళ్ళు ఆన్ the spot సడన్గా చేసుకోరు. ఒక 2-3 డేస్ ముందర కానీ, ఒక వారం రోజుల ముందు కానీ మూడీగా ఉండడము, డల్గా ఉండడము, విరక్తిగా ఉండడము, ఆలోచిస్తూ ఉండడము, ఎవరితో మాట్లాడకపోవడము, సరిగా తినకపోవడము, నీట్గా డ్రెస్ చేసుకోవాలని ఇవన్నీ శ్రద్ధ ఉండదు. దీన్ని what is called psychological autopsy. కాబట్టి ఇది గిన మనం చేసి ఈ విషయంలో కూడా, విజయారెడ్డి విషయంలో కూడా అలాంటివి చేయాలి. బహుశా ఎవరైనా చేస్తున్నారేమో నాకు తెలియదు. అది చేస్తే తప్పకుండా ఈమెకు కారణాలు సమస్యలు లేకపోయినా ఇలాంటి మానసిక జబ్బు ఉంది, మేజర్ డిప్రెషన్ ఉన్నది బయటపడుతుంది. అది ముఖ్యమైనది. ఇంకొక విషయం మీరు అడిగారు, పిల్లలు ఎందుకు చేశారని. ఎస్, మామూలుగా సూసైడ్లో మానసిక వైద్య శాస్త్రంలో క్లస్టర్ సూసైడ్ అని ఒక ఫినామినా ఉంది. అంటే క్లస్టర్ అంటే ఒకరు చనిపోవడం కాకుండా ఇద్దరు ముగ్గురు. ఇప్పుడు అదో అప్పులు ఉన్నాయి, ఇంకా తీర్చలేరు. అలాంటప్పుడు ఏం చేశారు, భర్త భార్యను కన్విన్స్ చేస్తాడు, ఇంకా మనం వేస్ట్ బ్రతికి మనం చనిపోదాము, మనం అంతా దివాలా తీసామని. వాళ్ళిద్దరు కలిసి పిల్లల్ని కూడా కన్విన్స్ చేస్తారు. చేసి అందరు కలిసి విషము అన్నంలో ఏదో విషం కలుపుకొని తాగడము, ఉరేసుకోవడము ఇది చేస్తారు. అది క్లస్టర్ మనం అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం, మీడియాలో కూడా చూస్తున్నాం. ఇక్కడ కూడా జరిగింది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే వాళ్ళు పిల్లలు ఇద్దరు పాపం చురుకైన పిల్లలు, ఎందుకంటే ఇంటర్మీడియట్ చదువుతున్నారు, చక్కగా రెసిడెన్షియల్ కాలేజ్ చదువుతున్నారు, వాళ్ళకి ఏ పాపం తెలియదు. కానీ ఈమె తల్లి ఇప్పుడు అక్కడ తండ్రి వీళ్ళంతా తల్లి సంరక్షణలో ఉన్నారు. కాబట్టి తల్లి ఏం చెప్తే అదే వాళ్ళకి వేదం. అంటే they are under the influence of mother. కాబట్టి ఈమె ఏదో వాళ్ళకు కూడా ముందు తెలియదు, ఈమె ఏదో చెప్పింది, అక్కడికి వెళ్ళింది, చెప్పి వాళ్ళకు లాస్ట్ మినిట్లో నేను అనుకోవడం అంటే నా పర్సనల్ ఒపీనియన్, ట్రాక్ వరకు వెళ్ళేంత వరకు కూడా ఇలా సూసైడ్కి వెళ్తున్నామనే మాట చెప్పి ఉండకపోవచ్చు. ఉంటే డెఫినెట్గా వాళ్ళు కొంచెం రెసిస్ట్ చేసేవాళ్ళు, ఎందుకమ్మా అనేవాళ్ళు, ప్రాధేయపడేవాళ్ళు, ఏడ్చేవాళ్ళు, ఏదో చేసేవాళ్ళు. అక్కడికి పోయిన తర్వాత కూడా నేను చదివిన దాన్ని బట్టి, పేపర్లో చదివిన దాన్ని బట్టి ఏంటంటే, ఎప్పుడైతే ట్రాక్ మీద నిలబడుకుందో ఏదో మాట్లాడుతూ ఉన్నది, సడన్గా ట్రైన్ శబ్దానికి వాళ్ళు భయపడిపోయి కొంచెం పక్కకు వెళ్ళాలని చెప్పి ట్రై చేస్తే ఆమె గట్టిగా హత్తుకొని she didn't leave them. అంటే అంత గట్టిగా హత్తుకుంది. అంటే లాస్ట్ మినిట్ వరకు బహుశా ఆత్మహత్యకు తల్లి చేసుకుంటుంది, మనల్ని కూడా అలా చేసుకోమంటా ఉంది అనే ఐడియా వాళ్ళకు కూడా వచ్చి రాలేదేమని నా పర్సనల్ ఒపీనియన్. అలా అయినా కావచ్చు, లేదంటే వాళ్ళను సైకలాజికల్గా కార్లో వెళ్తుంటే ఇన్ఫ్లుయెన్స్ చేసి, నాన్న ఇంకా వేస్ట్, మనం మీ నాన్న అక్కడ ఉన్నాడు, మనల్ని పట్టి ఏదో అలా చెప్పి మనం ఇంకా చనిపోతాం, నేను లేకపోతే నేను ఎలాగో చనిపోతాను, నేను లేకపోతే మీకు ఇంకా దిక్కెవరు లేరు, ఎవరు చూసుకోలేరు అని అన్నా చేసి ఉండాలి. కానీ దానికంటే మోస్ట్ ప్రాబబుల్ పాసిబిలిటీ నేను ముందు చెప్పింది ఏంటి, లాస్ట్ మినిట్ వరకు they are not aware. అప్పటికప్పుడు ఆన్ the spot గట్టిగా కౌగలించి వదిలించకుండా, అదే రాశారు, గట్టిగా కౌగలించుకొని వదిలించకుండా, వాడు హారన్ కొట్టినా కానీ వాళ్ళు హారన్ వచ్చినప్పుడు వాళ్ళు వదిలించుకోవాలని ట్రై చేసినా కానీ she didn't leave them. అంత గట్టిగా. అందులో ఆమె ఫిజిక్ కూడా మీరు చూశారు, చాలా హెఫ్టీ పర్సనాలిటీ, పిల్లలు పాపం చిన్నగా ఉన్నారు కాబట్టి అదైనా జరిగిన దానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ విధంగా పిల్లల్ని కూడా ఆమె ఇన్ఫ్లుయెన్స్ చేసేందుకు అవకాశం ఉంది.
అయితే మీరు చెప్పిన దాన్ని కొంచెం లాజికల్గా ఉంది సార్. బట్ ఇక్కడ ఏంటంటే పిల్లలు చిన్నపిల్లలైనా ఇప్పుడు చిన్నపిల్లలు ఒక 5 ఏళ్ల పిల్లల్ని తప్పించుకునే అవకాశం ఉంటుంది, ఎంత పెద్ద బలంగా ఉన్నా కూడా తప్పించుకుంటారు. బట్ ఎదురుగా ట్రైన్ వస్తుంది, అది స్టేషన్ లోపల అయితే పర్లేదు సార్, స్టేషన్ నుంచి కొంచెం ముందుకి చీకటి టైంలో నడుచుకుంటూ వెళ్ళాల్సిన పరిస్థితి ఎందుకు అని తల్లిదండ్రులు అడిగే పరిస్థితి ఉంటుంది కదా సార్. అంటే ఎందుకమ్మా ఈ టైంలో ఇంత చీకట్లో వెళ్తున్నావు, ఎందుకంటే వాళ్ళు తీసుకొచ్చిన పర్పస్ వేరు, ఆ వెళ్తున్న ట్రాక్ వెళ్తున్న టైం వేరు. సో ఇవన్నీ కూడా పిల్లలు అడిగే అవకాశం లేదంటారు ఆ టైంలో.
డెఫినెట్గా పిల్లలు అడిగి ఉంటారు. అసలు ఆమె అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళింది. ఏమని చెప్పింది కాలేజీలో, హాస్టల్లో ఏం చెప్పింది ఆమె? ఏదో ఎవరో తెలిసిన వాళ్ళు చనిపోయారు అని చెప్పింది. అది పాపం హాస్టల్ వాళ్ళు ఏమని కూడా నిజం అనుకుంటారు. కానీ పిల్లలకు ఆమె అదన్నా అబద్ధం చెప్పిండొచ్చు, లేదా ఏదో వేరే ఏదన్నా ఒక స్టోరీ చెప్పి రండి నాన్న మనకి ఏదో పని ఉంది వెళ్దాం రా అని చెప్పిండొచ్చు. కానీ పిల్లలు, అదే నేను చెప్పేది అంటే పిల్లలకు వాళ్ళ తల్లిదండ్రుల మాటే that is the golden rule. వాళ్ళ నాన్న ఎలా చెప్తే, అమ్మ ఎలా చెప్తే అలా వింటారు జనరల్గా ఆ ఏజ్ పిల్లలు. కానీ ఇక్కడ తండ్రి లేడు కదా. Most of the time the children are under the influence of mother only. కాబట్టి ఆ మదరు అది ఎస్ అంటే ఎస్, నో అంటే నో, దూకమంటే దూకుతారు, ఉండమంటే ఉండమంటారు. ఆ విధమైన బ్రాటపులో వచ్చిండేదానికి అవకాశం ఉంది.
నాకు ఇక్కడ ఒక చిన్న డౌట్ సార్. బేసిక్గా చివరి మూమెంట్లో తల్లి నేను ఇప్పుడు చనిపోబోతున్నాను, నాతో పాటు మీరు కూడా రండి అంటే పిల్లలు వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది ఆ టైంలో. అట్లా ఆ మెంటాలిటీ వాళ్ళకి పిల్లలకు ఉంటుందా సార్ జనరల్గా?
చెప్పలేం. అంటే సామాన్యంగా ఉండదు. కానీ ఆ పిల్లలు ఏంటంటే మెంటల్ మెచ్యూరిటీ ఇంకా రాలా, 17 years 16 years వాళ్ళిద్దరికీ. కాబట్టి పూర్తిగా స్వతంత్రంగా ఒక నిర్ణయం తీసుకునేంత కెపాసిటీ వాళ్ళకు లేదు. కానీ ఎవరికి కూడా చనిపోవాలని ఉండదు యాక్చువల్గా. ఈవెన్ సూసైడ్ చేసుకునే వాళ్ళు కూడా లాస్ట్ మినిట్ వరకు కూడా to be or not to be, to be or not to be, చనిపోదాం వద్దా అని ఒక డైలమాలో ఉంటారు. అది శాస్త్రీయంగా అయితే ఆ లాస్ట్ మినిట్లో. అందుకని ఇంకొక ముఖ్యమైన విషయం ఇక్కడ ఏంటంటే ఈ మేజర్ డిప్రెషన్ అనే మానసిక జబ్బే కాకుండా వాళ్ళ పర్సనాలిటీ అంటే వ్యక్తిత్వం ఎక్కువగా ఎలాంటి వాళ్ళలో ఇవి చూస్తూ ఉంటాం అంటే ఇంపల్సివ్ పర్సనాలిటీ, అంటే క్షణికావేశం. అంతవరకు బాగానే ఉంటారు. సడన్గా ఎవరో ఏదో మాట అన్నారు, భార్యాభర్తలు ఏదో పోట్లాడుకున్నారు మంచిగా, అంతలేక భర్త ఏదో అన్నాడని ఒక దెబ్బ వేసిన వెంటనే పోయి కిరసన పోసుకొని లేకపోతే వేసుకొని చేయవచ్చు. అంటే ఈ ఇంపల్సివిటీ అంటే క్షణికావేశం ఎక్కువ ఉన్న వాళ్ళలో ఇలా జరిగేదానికి అవకాశం ఉంది. అలాగే మూడీగా ఉండే వాళ్ళు సెన్సిటివ్ మనస్తత్వం, అంటే చిన్నదానికి కూడా దాన్ని ఊహించుకొని భూతద్దంలో పెట్టి ఇదేదో పెద్దగా ఉంది అని చెప్పేసి అలా అనే వాళ్ళలో కూడా ఉంది. అలాగే ఎమోషనల్ భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి కొంతమందిలో. అంటే వాళ్ళు అతి సంతోషం వచ్చినా తట్టుకోలేరు, బాధ వచ్చినా తట్టుకోలేరు, టూ మచ్ ఆఫ్ ఎమోషన్స్. ఇలాంటి మనస్తత్వం ఒకవేళ విజయారెడ్డికి ఉంటే ఉండి ఉండొచ్చు, దీనివల్ల కూడా ఉండేదానికి. కానీ మోస్ట్ ఇంపార్టెంట్ అనుకోండి ఇప్పటికి కూడా ఫ్యామిలీ హిస్టరీ, ఆమె జెనెటిక్ ట్రీ అంటారు. అంటే తండ్రి తరపున తల్లి తరపున వాళ్ళ దగ్గర వారసత్వంలో ఎవరికైనా ఇలా సూసైడ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారా లేదా, ఇలాంటి మనస్తత్వం ఉందా లేదా, వేరే ఇంకేదైనా మానసిక జబ్బులు ఉన్నాయి, ఇవన్నీ సైకలాజికల్ అటాప్సీ ఒక సైకియాట్రిస్ట్ వెళ్ళి కొంచెం స్టడీ చేస్తే తప్పకుండా ఇవన్నీ నిదానంగా అయినా బయటపడతాయి. కానీ నాకు తెలిసిన ఇది సమస్యల వల్ల వచ్చిన సూసైడ్ కాదు, ఇది కేవలం ఒక మానసిక రుగ్మత, మానసిక స్థితి బాగలేకుండా వచ్చింది. అయితే పిల్లలు ఎందుకు అలా చేశారనేది నేను చెప్పినట్టుగా probably they are not the influence of the mother or last minute వరకు they are not aware ఉండకపోవచ్చు. అంత గట్టిగా ఆమె ఖర్చుకుంటే ఇంకేదో మదర్ చెప్తా ఉందిలే అని చెప్పేసి, అంటే ఇప్పుడు ట్రైన్ ఎంతసేపు అండి, విత్ ఇన్ సెకండ్స్ వచ్చి కొట్టేస్తుంది.
ఒక 100 యార్డ్స్లో ఉన్నా కానీ వీళ్ళు లోపల డిసిషన్ తీసుకుని అది వచ్చేస్తుంది అంత ఫాస్ట్గా. వాడు ఆడికి హార్న్ కొడుతున్నాడు, హార్న్ కొట్టు వాళ్ళు ఏదో కొంచెం విదిలించుకోబోయారండి. విదిలించుకోపోయినా ఆమె గట్టిగా పట్టేసుకుంది. అందులోపలే it came. అది it is instantaneous. మనం చూస్తాం కదా బయట స్టేషన్లో మనం ట్రైన్ వెళ్తున్నప్పుడే అంత ఫాస్ట్గా అనిపిస్తుంది, ఇంకా బయట అంటే వాడు చాలా స్పీడ్లో వస్తూ ఉంటుంది ట్రైన్. కాబట్టి అలా జరిగేదానికి కూడా అవకాశం ఉంది.
ఈ కేసును చూశాక మిగిలిన వాళ్ళు ఏం లేదు సార్, ఇక్కడ ఏంటంటే ఆమె టీవీ లీడరు అండ్ భర్త కూడా 2 రోజుల ముందు మాట్లాడారు, రెగ్యులర్గా మాట్లాడుతున్నారు, ఆర్థిక సమస్యలు లేవు, పిల్లలు యాక్టివ్, ఇల్లు అంతా ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో కూడా ఫ్యామిలీ మొత్తం ఉంటుంది అంటే ఇటువంటి కేసులు రాబోయే రోజుల్లో ఉంటే చుట్టుపక్కల వాళ్ళు కానీ బంధువులు కానీ ఎలా గమనించాలి, ఎలా అబ్జర్వ్ చేయాలి?
ఇంకోటి నేను చూసిన విషయం ఏంటంటే ఈ కేసులో వాళ్ళ మ్యారేజ్ డే, భర్త బర్త్డే ఒకరోజు ముందు, ఆ రోజు భర్త బర్త్డే ప్లస్ వీళ్ళ మ్యారేజ్ కూడా, అంటే లైఫ్లో ఏదైనా సిగ్నిఫికెంట్ ఈవెంట్స్ ఉన్నప్పుడే వీళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. చాలామంది చూడండి, ఎవరో చనిపోతారు, భార్యనో భర్తనో, వాళ్ళ యానివర్సరీ వస్తుంది, సెరిమనీ సంవత్సరానికి. ఆ సెరిమనీ అప్పుడు మళ్ళీ ఆ మానసిక బాధ అయితే పడ్డారో అది మళ్ళీ వాళ్ళకు ఫ్లాష్ బ్యాక్ లాగా రివైవ్ అవుతుంది. అలాంటప్పుడు కొంతమంది చేసుకున్న సందర్భాలు ఉన్నాయి యానివర్సరీ వచ్చినప్పుడు. ఇది కూడా అలాంటిది ఏదో, అంటే ఆమెకు ఒక సిగ్నిఫికెంట్ డే, మా మ్యారేజ్ డే లేదా ఆయన బర్త్డే కాబట్టి అలాంటి రోజు చేయాలని, లేకపోతే ఎప్పుడు లేదు అదే రోజు ఎందుకు చేయాలి, సో సంథింగ్ ఆ సిగ్నిఫికెన్స్ ఆ డేకు అది ఉన్నట్టు అనిపించింది. మీరు ఇంకోటి ఏదో అడిగారు.
ఎలా గుర్తు?
మామూలుగా ఇది నేను చెప్పానే, వార్నింగ్ సిగ్నల్స్ ఆఫ్ సూయిసైడ్ అని కొన్ని ఉన్నాయి శాస్త్రీయంగా. అంటే ఎలాంటంటే ఈ అనుకునే వాళ్ళు, నేను చెప్పానే, మరీ ఆన్ the spot చేసేవాళ్ళు చాలా రేర్. అంటే ఏంది, అప్పటికప్పుడు అనుకోని, అంటే భర్త భార్య ఇద్దరు పోట్లాడుకున్నారు, భర్త ఒక దెబ్బ వేసాడు, వెంటనే వంట రూమ్లోకి వెళ్ళి గ్యాస్ తీసుకొని చనిపోవడము, ఊరేసుకోవడము, అది ఇంపల్సివ్. అలాంటి వాళ్ళని మనం గుర్తించడం కష్టం. వాళ్ళ బేసిక్ పర్సనాలిటీ ఎలా ఉంటుంది అంటే మొదటి నుంచి కూడా మొండితనము, క్షణికావేశము, భావోద్వేగాలు, చిన్నదానికి రియాక్ట్ కావడం, అతిగా రియాక్ట్ కావడం, అవన్నీ వాళ్ళ మనస్తత్వం. కానీ అలా కాకుండా నేను చెప్పిన ఈ మేజర్ డిప్రెషన్ అనే మానసిక రుగ్మత వచ్చిన వాళ్ళలో డెఫినెట్గా ఒక వారం రోజుల ముందు నుంచి కానీ 10 రోజుల ముందు కానీ మనం వాళ్ళని కొన్ని లక్షణాలు వాళ్ళ ఫేస్, వాళ్ళ బాడీ లాంగ్వేజ్లో ఎలాంటి అంటే few days or few hours ముందర వాళ్ళు డల్గా ఉంటారు, యాక్టివిటీ ఉండదు, చురుకుదనం ఉండదు, మొహంలో ఏంట్రా ఇలా అయిపోయావు అంతా ఏదో బాగా మొహం ముడుచుకుపోయి బాగా పీక్కుపోయినట్టు ఉంటారు, నిద్ర పట్టదు. తర్వాత డైరీ రాస్తూ ఉంటారు. వాళ్ళకి డైరీ, ఇప్పుడు ఈమె కూడా ఒక నోట్ రాసింది, అలాంటిది వాళ్ళకి డైరీ రాసి అలవాటు ఉంటే ఒక పేపర్ మీదనో కాగితం మీదనో నాకు చనిపోవాలని ఉంది, నాకు ఎందుకో బ్రతకాలని లేదు, నాకు జీవితం వేస్ట్ అనిపిస్తుంది, నన్ను ఎవరు పట్టించుకోవాలి, ఇలాంటి డైరీ కూడా ఏదైనా ఉండేదానికి అవకాశం ఉంది. అది కూడా మనం గమనించాలి. ఇంకా కొంతమంది ఏంటంటే వాళ్ళకున్న విలువైన వస్తువులు ఏదైనా ఉంటే ఒక 1 or 2 days ముందర ఇచ్చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఆమె దగ్గర డైమండ్ నెక్లెస్ ఉందనుకోండి, అది తల్లి ఎలా పోతుందని చెప్పేసి వాళ్ళ చెల్లెలికో లేకపోతే కూతురుకో లేకపోతే సంథింగ్ లైక్ that, వాళ్ళు ఆశ్చర్యపోతారు, ఏంటి అంటే లేదు ఊరికే ఇస్తున్నాను నీ దగ్గర పెట్టుకో అని అట్లా. అంటే విలువైన వస్తువులు ఆత్మీయులకి ఇవ్వడము, లేదా ఇంకా కొంత వీలునామా రాస్తారు. మామూలుగా వీలునామా ఎప్పుడు రాస్తారు? 70 ఏళ్ళకి 80 ఏళ్ళకు రాస్తారు వీలునామా. వీళ్ళు అలా కాదు, 40 ఏళ్ళకి ఒకవేళ ఒక వ్యక్తి అలా చనిపోవాలనుకుంటే 40 ఏళ్ళకి వీలునామా రాస్తాడు.
అందరికీ ఆశ్చర్యం, ఏం నాన్న నువ్వు 40 ఏళ్ళు కదా, ఇంకా నీకు చాలా ఉంది కదా, లేలేరా ఎందుకో రాయాలనిపించింది అంటాడు. అంటే అరే నేను చనిపోయిన తర్వాత వీలునామా రాయకపోతే వీళ్ళందరూ అటు ఇటు అయిపోతారు, కొట్టుకుంటారు ఆస్తిపాస్తుల కోసం, అందుకనే క్లియర్ రాయాలని వీలునామా రాస్తారు. కాబట్టి ఇంకా కొంతమంది ఏంటంటే ఆ టైంలో ఒంటరిగా ఉంటారు. ఇంతకుముందులాగా ఫ్రెండ్స్తో బయటికి రావడము, సినిమాకి వెళ్ళడము, లేకపోతే టీవీ చూడాలని ఇవన్నీ చేయకుండా ఒంటరిగా రూమ్లో ఉండడము, తలుపులు వేసుకోవడం, మౌనంగా ఉండడము, స్నానం చేయకపోవడము, అంటే బట్టలు వేసుకోవాలని, షేవ్ చేసుకోవాలని ఆ శ్రద్ధ ఉండదు, ఏదో అలా ఉండిపోతారు. ఎందుకంటే ఎలాగో నేను రేపో ఎల్లుండి చనిపోయాను కదా నాకేంటి అనేది. ఇంకా కొంతమంది ఏంటంటే ఈ టైంలో కొన్ని విషాద గీతాలు, ఫిలసాఫికల్ గీతాలు, సినిమా పాటలు అలాంటివి ఎక్కువ ఉంటారు. అంటే సినిమా పాటలు వినేవాళ్ళు, వేదాంత గీతాలు ఎప్పుడూ ఉంటారు, కానీ ఎప్పుడు వినేవాడు ఓకే, కానీ ఎప్పుడు లేనిది ఉన్నట్టుండి ఆ రోజంతా వేదాంతపరమైన గీతాలు కానీ, భక్తిపరమైన గీతాలు ఎక్కువ వినడం కానీ, లేదా విషాద గీతాలు కానీ ఇలాంటివి వింటూ ఉంటాడు. ఏంటంటే ఎందుకో నాకు వినాలనిపించాను అంటే వాని మనసు అంతా నెగటివ్ థింకింగ్లో ఉంటాడు ఎక్కువగా. ఇలాంటి కొన్ని లక్షణాలను బట్టి, వాళ్ళ యొక్క బాడీ లాంగ్వేజ్ని బట్టి బయటికి రాకపోవడం కానీ, తినకపోవడం కానీ, ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినా కానీ నాకు మూడు లేదు మీరు వెళ్ళిపోండి అనడం కానీ, ఇలాంటి లక్షణాలు కింద గమనిస్తే ఇవి ఎప్పుడు ఉంటాయి, ఒక వారం ముందు కానీ, 2-3 రోజుల ముందర కానీ, లేదా ఆ రోజు మార్నింగ్ నుంచి కానీ వాళ్ళలో విపరీతమైన మార్పు, ఇలాంటి బిహేవియర్ బాడీ లాంగ్వేజ్లో మార్పులు వస్తాయి. అలాంటి ఎవరైనా చూస్తే, అంటే నేను ఏంటంటే అలా ఉన్న వాళ్ళందరూ కాదు, కానీ అలా ఉంటే మాత్రం వాళ్ళ మీద ఒక కన్నేసి ఉంచడం చాలా అవసరం.
చాలా విలువైన వర్డ్స్ చెప్పారు. సో ఈ విజయారెడ్డి కేసు చూసుకుంటే మాత్రం ఖచ్చితంగా జెనెటిక్ పరంగా, అంటే గతంలో వాళ్ళ ఫ్యామిలీ కనుక ఉండి ఉంటే ఆ ప్రయత్నం చేస్తుంటే కనుక దానికి రిలేటెడ్గానే ఇలా జరిగి ఉండొచ్చు అని చెప్తున్నారు. పిల్లలకైతే ఖచ్చితంగా చివరి మూమెంట్ వరకు తెలిసి ఉండకపోవచ్చు అని సార్ ఒక అంచనాకు వస్తున్నారు. ఎందుకంటే చాలా ఎన్నో వేల కేసులు చూసిన అనుభవం ఉంది కాబట్టి పిల్లలకి చివర తెలిసి ఉండకపోవచ్చు అనేది సార్ అంచనా. ఇటువంటి పరిస్థితుల్లో ఎవరన్నా చుట్టుపక్కల ఉన్నా కూడా ఖచ్చితంగా ఒక అనుమానం అనేది, అంటే మీకు రెగ్యులర్గా ఫోన్ చేసేవాళ్ళు సడన్గా ఫోన్ చేయకుండా అయిపోతే మాత్రం, లేకపోతే మూడీగా ఉంటే మాత్రం ఖచ్చితంగా వెళ్ళి పలకరించమని చెప్పి డాక్టర్ గారు సూచిస్తున్నారు. కెమెరా పర్సన్ కృష్ణతో సాయి, సుమన్ టీవీ, విజయవాడ నుంచి.